నమస్తే, MTV telugu digital media. ఏపీలో రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు ఈ ఎన్నికల సంగ్రామంలో పోటీ చేయాలని ఆశపడుతున్న తరుణంలో మరి ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా రాజకీయ రంగం ప్రవేశం చేయడానికి సిద్ధంగా ఉన్నారని మరి MTV telugu డిజిటల్ మీడియా నిన్ననే బ్రేక్ చేసింది. ముందుగా MTV Telugu media Telugu digital media ఛానల్లో బ్రేక్ చేసిన వార్త ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, అదేవిధంగా సెర్ప్ సీఈఓ ఇంతియాజ్ అహ్మద్ గారు తన ఉద్యోగ బాధ్యతలకు స్వచ్ఛందంగా రిజైన్ చేశారు. ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఈ రోజున అధికారికంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. కొద్దిసేపటి క్రితం కర్నూలు అసెంబ్లీ స్థానం నుండి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా senior I A S officer Imtiaz Ahmed గారు ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేయనున్నారు. మరి ముందుగానే ఇంతియాజ్ అహ్మద్ గారి గురించి మా MTV telugu డిజిటల్ మీడియా ముందస్తు బ్రేకింగ్ ఇచ్చింది. ఉద్యోగ బాధ్యతలకి రిజైన్ చేసి రాజకీయాలు అడుగు పెట్టబోతున్నారు, అది కూడా వైఎస్ఆర్సీపీలోనని. మరి ఈరోజు రేపు కానని చెప్పి నిన్ననే చెప్పాం. మరి రాత్రి లేట్ నైట్లో ఆయన ఉద్యోగ విరమణ సంబంధించిన ప్రభుత్వం ఆమోదం తెలిపింది, కేంద్ర ప్రభుత్వానికి పంపించింది ప్రతిపాదనల్ని. మరి ఈరోజు ఉదయం అధికారికంగా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సారథ్యం సమక్షంలో వైఎస్ఆర్సీపీ కండువాను కప్పుకున్నారు. మరి ఇంతియాజ్ అహ్మద్ గారు మరి ఎన్నో ఏళ్ళుగా ఒక సీనియర్ అయ్యే ఒక రెవెన్యూలో ఉద్యోగ బాధ్యతలు చేపట్టి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ దాకా అనేక పదవులు నిర్వహించి కలెక్టర్గా, కృష్ణా జిల్లా కలెక్టర్ కూడా పనిచేసి మరి వాళ్ళు ఒక్కసారిగా రాజకీయ అరంగేట్రం చేశారు. మరి ముందు ముందు మరి ఎంతమంది సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు స్వచ్ఛందంగా రిజైన్ చేసి రాజకీయాల్లోకి అడుగు పెట్టబోతున్నారంటే చాలామంది జాబితానే కనిపిస్తుంది. మరో ఒకరిద్దరు నాయకులు, అధికారులు రాజకీయ ప్రవేశం చేయడానికి కూడా రంగం సిద్ధం చేస్తున్నట్టు మనకున్న సమాచారం. అయితే ప్రభుత్వానికి పదవి అది ఉద్యోగ స్వచ్ఛంద విరమణ సంబంధించి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక ఆమోదించాలా, మరి అవి ఆమోదించిన తర్వాత కానీ వారు ఏ పార్టీలోకి వెళ్తారనేది క్లారిటీ రావాలి. మరి MTV ముందుగా చెప్పినట్టుగానే ఇంతియాజ్ అహ్మద్ గారు కాంగ్రెస్ సారీ వైఎస్ఆర్సీపీలో చేరడం, కర్నూలు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయడం అనేది క్లారిటీ వచ్చేసింది. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అధికారికంగా ఈరోజు ఈ సమ ముఖ్యమంత్రి గారి సమక్షంలో జాయిన్ అయినప్పుడు ఇంతియాజ్ అహ్మద్ గారికి ఒక భరోసా కూడా ఇచ్చారని చెప్పి మనకున్న సమాచారం. ఏదేమైనా ఇంకా అధికారులు కూడా రాజకీయ ప్రజా జీవితంలోకి అడుగు పెట్టాలని దశల వారికి జరుగుతున్న క్రమంలో ఈసారి తొలి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తొలి ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగ బాధ నుండి రాజకీయ రంగ ప్రవేశం చేసి ఎమ్మెల్యే టికెట్గా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసిన తొలి అధికారిగా ఇంతియాజ్ అహ్మద్ గారు అని చెప్పి చెప్పవచ్చు. మరి ఇరవై నాలుగు ఎన్నికల్లో కర్నూలు బరి నుండి వారు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. వారి బంధుత్వాలు, వారి నేటివ్ ప్లేస్ కూడా కోడుమూరు, కర్నూలు జిల్లాలోనే. మరి అక్కడే వారి శ్రేయభిలాషులు, అదేవిధంగా ముస్లిం మైనార్టీ ఓట్ బ్యాంక్ కూడా అధికంగా ఉన్న కాన్స్టిట్యున్సీ అది. మరి అక్కడ బలమైన అభ్యర్థిగా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇంతియాజ్ అహ్మద్ గారికి ఉన్న బంధుత్వాలు, స్నేహాలు, కుటుంబాలు ఇవన్నీ కూడా లాభించే అవకాశాలు ఉన్నాయి. ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా కర్నూలు నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేయడం ఖాయం, వైసీపీ నుండి గెలుపొందడం కూడా ఖాయం అని చెప్పి ఇంతియాజ్ అహ్మద్ అనుచర జ్ఞానం ఇప్పుడు కొద్దిసేపటి క్రితం తాడేపల్లిలో సీఎం గారిని కలిసి వచ్చిన తర్వాత బయట మీడియాతో చిట్చాట్గా మాట్లాడిన సందర్భం. ఏదేమైనా రాజకీయాల్లో అడుగు పెడతానికి ఎవరికైనా సాధ్యమే. మరి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా రాజకీయ ప్రవేశం చేయడానికి దీన్ని బట్టి అర్థమైపోతుంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.